గ్రామ స్వరాజ్యం పంచాయతీరాజుల యొక్క ప్రత్యేకతల గురించి, పాలన అనేది అట్టడుగు వర్గాల లోపల వెళ్తేనే అది భారతదేశాన్ని వంటి దేశాలకి మంచిదని చెప్పేసి పెద్దలు అన్నారు. అదే మహాత్మా గాంధీ ఉద్దేశం కూడా అదే. గ్రామ స్వరాజ్యం అనేది తప్పనిసరిగా ఉండాలి, అప్పుడే భారతదేశం యొక్క వికాసం అభివృద్ధి త్వరగా సాగుతుంది అని ఆయన ఉద్దేశం. ఈ ఇదే అంశం మీద జాన్సన్ చౌరగుడి అనే ఒక రిటైర్డ్ అధికారి ఫెడరల్ the ఫెడరల్లో ఒక ఆర్టికల్ రాశారు. పవర్స్ లేని పంచాయతీలు ఒకవైపు, పవర్ సెంటర్ అమరావతి ఇంకోవైపు అని. అంటే ఇప్పుడు మన రీసెంట్గా చూస్తే ఏమవుతుందంటే, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు పాత పంచాయతీ వ్యవస్థని మార్చేసి ఒక మండల మండల వ్యవస్థను తీసుకొచ్చారు ఆయన. కొన్ని గ్రామాలన్నీ కలిపేసి ఒక మండలం కింద అట్లా తీసుకొచ్చేసేసారు. అది ఒక విప్లవాత్మకమైన మార్పు అయింది ఆ రోజుల్లో. ఆ తర్వాత మళ్ళా పంతొమ్మిది వందల తొంభై రెండు నాటి కాంగ్రెస్ ప్రభుత్వం దేశమంతా తెచ్చిన మూడు అంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ. ఇది జరిగిన ఇరవై ఏడేళ్ల తర్వాత రాష్ట్ర విభజన జరిగిన ఐదేళ్లకు అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నాటికి పదిహేను వేల గ్రామ సచివాలయం ఏర్పాటు చేసింది. దాంట్లో ఐదు వందల ముప్పై ఆరు రకాలైన సేవలను పంచాయతీ స్థాయిలో ప్రజలకు అందుబాటులో తెచ్చింది. అది కరోనా కాలంలోనే ఏప్రిల్ ఇరవై రెండు నాటికి పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా విభజన చేసింది. పై మూడు సంస్కరణలను పాత నిర్మాణాల పునాదులను కదిల్చి శాశ్వతమైనవి చేసింది. అయితే అయితే టీడీపీ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఐదు అక్టోబర్ రెండు నాటికి తెచ్చిన ప్రజల వద్దకు పాలన అనేది కేవలం ఒక క్యాలెండర్ ఈవెంట్ కావడంతో అది పాలనా నిర్మాణాలను కదిలించలేకపోయింది. ఎందుకంటే ఈవెంట్స్కు ఉండే పరిమితులు అలాగుంటాయి. కానీ జగన్ తెచ్చినటువంటి గ్రామ సచివాలయాల వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక పరిపాలన విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చింది. గత ప్రభుత్వంలో గ్రామ సచివాలయాల రాకతో ప్రతి ఒక్క యాభై కుటుంబాలకు అనుబంధంగా ఒక వాలంటీర్ ఉండడం వల్ల పరిపాలన తదుపరి దశలో జరగాల్సిన జిల్లాలు వారి మానవీయ అంటే డెమోగ్రఫిక్, ప్రాకృతిక అంటే నేచురల్ వనరుల గుర్తింపుకి సమన్యాయ పంపిణీకి ఆస్కారం కలిగేది. కా కానీ అదనంగా కోవిడ్ బాధ్యత ప్రభుత్వం మీద పడటంతో కొంతమేర తగ్గినట్టు అనిపించింది. అలా జరగకుండా ఉంటే సూక్ష్మ స్థాయిలో రాజ్యం అనే స్టేట్ ప్రవేశం పూర్తయిన తర్వాత మొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అయి ఉండేది. కానీ అందుకు తగిన వ్యవధి మిగిలిన మూడేళ్లలో ఆ ప్రభుత్వానికి చాలలేదు. అయితే అందుకు భిన్నంగా ఇప్పుడు కడుతున్నటువంటి వరల్డ్ క్లాస్ క్యాపిటల్ అనేది కేంద్రీకృత విధానం, రెండు భిన్న ధోరణులు. అలాగని గతంలో జరిగిన కసరత్తు మొత్తాన్ని ఇప్పుడు రివర్స్ చేయడం వృధా అవుతుందంటే అది కష్టంగా అవుతుంది. పదేళ్ల క్రితం ఒక నేరేటివ్ జనాల్లోకి వెళ్ళిన కట్టుబట్టలతో యువతలకు వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇక ముందు ఎందుకు ఈ విషయం అర్థం అవుతు అవుతుందో ముందుగా.
పాలనా భాగం చేస్తూ అమలు కావాల్సినటువంటి పరిపాలన రాష్ట్ర రాజధానిలో కాదు, అది జిల్లా కేంద్రీకృతంగా ఉండాలంటూ కొత్త పరిపాలనా model Future of India Foundation executive director doctor Ruchi Gupta ఒక సాధికారిక పరిశోధనా పత్రంలో గణాంకాలతో సహా వెల్లడించారు. ఇది మన దేశంలోని యువతను పలు అంశాల్లో అడ్రస్ చేస్తున్నట్టు హై ఎండ్ థింక్ ట్యాంక్ సంస్థ. దాంతో ఈమె ప్రతిపాదించిన కొత్త వెలుగులోకి వచ్చి పదేళ్లలో ఏపీలో జరుగుతున్నటువంటి పరిపాలనా సంస్కరణలో సామాన్యుల స్థానం ఎక్కడో ఉంది, మన ఎత్తుక్కోవాల్సి వచ్చింది. మనకు కూడా ఏదైనా పబ్లిక్ విషయం సమీక్ష అంటే చాలు మన మైండ్ సెట్ మొత్తం రాజకీయాల చుట్టూ తిరగడం అలవాటు. దాంతో అదెప్పుడూ పైపైన ఉంటూ ఉపరితలాలు దాటి లోపలికి పోవడం లేదు. కనుక ఇది అందుకు భిన్నంగా ఉండాలి, చూడాల్సిన విషయం. అందుకే ముఖ్యంగా మనసులో ఉంచుకోవడం అనేది మన దేశ జనాభాలో ఎనభై ఐదు శాతం మంది వాళ్ళు పుట్టిన జిల్లాలోనే జీవిస్తున్నారు. వీళ్ళలో అరవై ఐదు శాతం మంది యా ముప్పై ఐదు ఏళ్ళలోపు యువత అయితే నగరాల్లో మూడు శాతం భూమిని ఆక్రమించి అరవై శాతం జీడిపిని తమ ఖాతాల్లో వేసుకుంటున్నారు. ప్రభుత్వ ప్రభుత్వం ప్రజల చేతుల్లో నగదు ఉండేట్టుగా చూస్తున్నా అసంఖ్యాకమైన ఈ యువత ఉత్పత్తి, వినియోగం, ఆవిష్కరణలు అందుబాటులో రావడం లేదు. మన దేశంలో అందుకు ప్రధానమైన కారణం కేంద్రీకృత నిర్ణయాలు. ఎన్నికవుతున్న ప్రజాప్రతినిధులకు ఆంక్షలను, వాళ్ళ యొక్క ఆకాంక్షలను ప్రస్తుత ప్రజాహితం కోసం ఒక విధానం రూపంలో రాజ్యం వద్దకు చేర్చడం కాకుండా కేవలం వాళ్ళ వ్యక్తిగత సమస్యల పరిష్కర్తలుగా మాత్రమే మిగులుతున్నారు. అందువల్ల పాలసీల్లో నిర్మాణపరమైనటువంటి మౌలిక మార్పులకు ఆస్కారం లేకుండా అయిపోయి వాగ్దానాలకు వాటి ఆచరణలకు మధ్య పొంతన ఉండడం లేదు. ప్రభుత్వం ఎంత ప్రయాసపడి పైకి కనిపించినటువంటి రాజకీయ అలసట, అసహనం పౌరుల్లో, ప్రజాప్రతినిధుల్లోనూ కొంచెం కూడా తగ్గడం లేదు. దీన్ని అడ్రస్ చేయడానికి గాను మన యువత నివసిస్తున్నటువంటి జిల్లాల్లో కనుక పనిని ప్రారంభిస్తేనే దేశం రూపాంతరం చెందుతుంది అంటున్నారు డాక్టర్ రుచి గుప్తా. అయితే మొదటి నుండి మనది జిల్లా కేంద్రీకృత పరిపాలన అయినప్పటికీ ప్రజల అనుభవం ఏమంటే బ్యూరోక్రసీ అధికృత కనుసన్నల్లో పౌర సమాజం ప్రమేయం లేకుండా సాగే పంపిణీ వ్యవస్థ. యువత ఇందులోకి నిమగ్నం అయ్యేటట్టు చేయడం అంటే జిల్లా అనేది కేవలం పరిపాలనా యూనిట్ కాకుండా దాన్ని సామాన్యుల ప్రజాస్వామ్యక కేంద్రంగా చేయడం ఒక్కటే పరిష్కారం అవుతుంది. అవకాశాలు వచ్చే వాటిలో పెట్టుబడుల్లో జిల్లాల మధ్య చూపుతున్న తేడాను కూడా గమనించాలి. అవి సంప సమ పంపిణీ జరిగేటట్లుగా చూడాలి. అది శిష్టవర్గాలకు తమ అంతర్యాలను ఆచరణలో తెచ్చే సదవకాశం అంటారు డాక్టర్ రుచి గుప్తా. అలా జరిగినప్పుడు అధికారాలు వివిధ సమూహాల మధ్య పంపిణీ జరిగి మనం లోతైన ప్రజాస్వామ్యత సమాజంగా పరివర్తన చెందుతాయి. అలాగే జిల్లాలను పారిశ్రామిక యూనిట్గా గుర్తించడంలో మనం విఫలమైనప్పుడు మన జనాభాలోని మానవ వనరులను వృధా చేసుకోవడమే కాకుండా మొత్తం ప్రపంచ మొత్తం ప్రజాస్వామ్యాన్ని దొల్లగా మార్చడమే అవుతుందంటున్నారు డాక్టర్ రుచి గుప్తా. దీంతో మనది కొత్త రాష్ట్రం, దీని మ్యాప్ కొత్తది కనుక ఈమె చేసిన ప్రతిపాదన ఆంధ్రప్రదేశ్కు అనువర్తింపచేయడానికి కనిపిస్తున్న గత పదేళ్లలో పరిణామాలు చూసినప్పుడు విభజిత తర్వాత మొదటి ఐదేళ్లు మళ్ళీ కేవలం అమరావతి కేంద్రీకృత దృష్టితో ఉంది. ఇది కేంద్రీకృత దృష్టి అని మళ్ళీ విడిగా చెప్పాల్సిన పని లేదు. ఇక వైసీపీ ప్రభుత్వం కోవిడ్ కాలంలో వర్క్ ఫ్రమ్ హోమ్ టౌన్ అనే పిలుపు ఇచ్చింది. యువత అంతర్గత మనోభావాలను తట్టే కాల్ ఇది. విపత్తు కాలంలో అది ఎంత మేర వాస్తవంలో జరిగింది అనేది అలా ఉంచితే ఏ ప్రభుత్వం అయినా విధిగా గుర్తించాల్సిన అంశం అది. ఇక జిల్లాల వాటికి మ్యాపింగ్ కనిపించినప్పుడు కొత్త అంశాలను చూద్దాం. పదహారు జిల్లాలను ప్రకటించాక రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ విజయనగరం జిల్లాకు ఒరిస్సా సరిహద్దులో ఉన్నటువంటి పదహారు కొటియా గిరిజన గ్రామాల మన రాష్ట్రంలో కలిపే విషయమై ఒరిస్సా సీఎం నవీన్ పట్నాయక్ వద్దకు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి కలిశాక మాట్లాడి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ కొత్త జిల్లాను ప్రకటించారు. విజయనగరం నుంచి పార్వతీపురం మన్యం జిల్లాను వేరు చేశాక తొలి ఏడాది అక్కడ జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ మాతా శిశు మరణాలు నిరోధించి Prime Minister Award for Excellence in Administration రెండు వేల ఇరవై మూడు అందుకున్నారు. మూడు ఏలూరు జిల్లా అయ్యాక దాని తొలి collector Prasanna Venkatesh holistic development కేటగిరీలో Prime Minister Award of Excellence in Public Administration రెండు వేల ఇరవై మూడు అవార్డు అందుకున్నారు. పరిపాలన సూక్ష్మ స్థాయిలో జరగడం వల్ల ఒరిస్సా, తెలంగాణ రాష్ట్రాల సరిహద్దులో ఉన్నటువంటి ఏపీ జిల్లాలు జాతీయ స్థాయిలో సాధించిన ఫలితాలు ఇవి. జరుగుతున్నవి ఒక మాటలో చెప్పాలంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రెండు విభిన్న దృక్పథాలతో పనిచేస్తున్న ప్రభుత్వాల పాలనలో ఉంది. అయితే ఈ జరిగిన అభివృద్ధి మాత్రం చెప్పుకోవడానికి మన కొన్ని మీడియా సంస్థలు కానీ కొన్ని కరడుగట్టినటువంటి ఒప్పుకోలేనటువంటి మేధావులు కానీ వీటన్నిటిని బయటికి చెప్పరు, చెప్పలేరు. ఇవన్నీ కూడా the federal అనేటువంటి ఒక మ్యాగజైన్లో జాన్సన్ చొరగుడి గారు రాసినటువంటి.